సో జూన్ నా మన రైల్వే ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి నేను మెసేజ్ చేయడం జరిగింది త్రూ ఫేస్బుక్ కంగ్రాచులేషన్ సార్ అని చెప్పేసి ఆయన థ్యాంక్ యూ అని చెప్పి ఫస్ట్ డేనే నాతో టూ త్రీ అవర్స్ స్టార్ట్ చేశారు లైక్ నైట్ లెవెన్ థర్టీ ఆ టైం వరకు చేశారు చేశారన్నమాట డీటెయిల్స్ అన్నీ కనుక్కోవడం జరిగింది ఆయన ఏ నువ్వేం చేస్తావు ఉంటావు పెళ్ళి అయిందా పిల్లలు ఉన్నారా హస్బెండ్ ఏం చేస్తాడు ఈ డీటెయిల్స్ అన్నీ అడగడం జరిగింది నేను చెప్పాను లాస్ట్లో ఆయన ఫే ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి నా ఫోన్ నెంబర్ తీసుకొని ఇక్కడ వద్దు టెలిగ్రామ్లో చార్ట్ చేద్దాము అనేసి చెప్పారు సో నేను టెలిగ్రామ్లో మెసేజ్ చేశాను టూ డేస్ బాగానే మాట్లాడారు నాతో అంటే నార్మల్గానే మాట్లాడారు అందరు ఎలా ఫ్రెండ్లీగా మాట్లాడతారో అలాగే మాట్లాడారు సో కంటిన్యూస్ చాటింగ్ అనమాట టూ డేస్ తర్వాత వీడియో కాల్స్ చెయ్యి నీ న్యూడ్స్ పంపించు అని ఈ టైప్ ఆఫ్ మెసేజింగ్ చేయడం జరిగింది నాకు సారీ సార్ నేను న్యూస్ అయితే అట్లాగా పంపించలేను వీడియో కాల్స్ కూడా నాకు కంఫర్టబుల్ కాదు అనేసి చెప్పాను అనమాట నేను నా బాబు మాత్రమే ఉంటాం ఇంట్లో నాకు ఒక కేర్ టేకర్ ఉంది న్యూట్స్ పంపించమని ఒక త్రీ ఫోర్ డేస్ అడిగారు బాగా నేను పంపను అనేసరికి కొంచెం బెదిరించడం లాంటివి చేశారనమాట న్యూస్ ఓకే న్యూస్ పంపొద్దు నేను నీతో మాట్లాడాలి నన్ను పర్సన్గా మీట్ అవ్వు ఇన్ పర్సన్లో మీట్ అవ్వు అని చెప్పేసి అన్నారు ఎలా కుదురుతుంది సార్ నాకు అవ్వదు నాకు ఈ మా బాబుతోనే ఉంటుంది రోజంతా నాకు అవ్వదు అనేసి అన్నాను ఒక టూ డేస్ తర్వాత టూ డేస్ బాగా బతిమలాడుకున్నట్టు అనమాట నన్ను మీట్ అవ్వచ్చు కదా ఈ టైంకి మీట్ అవ్వచ్చు కదా నేను ఈ టైంకి ఫ్రీ అవుతాను అనేసి ఇలా అడగడం జరిగింది నేను రిజెక్ట్ చేసా ఆ తర్వాత కొంచెం ఆయన అధికారం చూపించడం లైక్ లైక్ నేను రైల్వే కోడూరు ఎమ్మెల్యేని నా కోడూరు ఇది ప్రస్తుతానికి నువ్వు ఈ ఇక్కడే జాబ్ చేస్తున్నావు నీ ట్రాన్స్ఫర్ కూడా నా చేతిలోనే ఉంటుంది నీ ప్రమోషన్స్ కూడా నా చేతిలోనే ఉంటుంది అని ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడడం స్టార్ట్ చేశారనమాట నాకు అర్థమైంది సార్ మీరు ఎంత చెప్పినా సరే నేనైతే కలవడం జరగదు అనేసి నేను చెప్పాను ఆయన ఫోర్స్ చేస్తూనే వచ్చారు నేను ఈయనకి ఫోన్ కాల్స్లో మెసేజెస్లో చెప్పడం అర్థం కావట్లేదేమో అని చెప్పేసి నేను కలుస్తాను జూన్ నైన్త్ జూలై నైన్త్ కలిసాను ఫర్ ద ఫస్ట్ టైం జూలై నైన్త్ కలిసాను ఆయన ఆయన షెడ్యూల్ అంతా అయిపోయిన తర్వాత నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలాగా వచ్చి నన్ను పిక్ చేసుకున్నారు మా ఇంటి దగ్గర పిక్ చేసుకుని తీసుకెళ్ళారు రైల్వే కోడూరు నుంచి కడప రూట్ వెళ్దాం అనేసి అన్నారనమాట రైల్వే కోడూరు టు కడప రూట్ నైంటీ కిలోమీటర్స్ వస్తుంది కడప వరకు నైంటీ కిలోమీటర్స్ వస్తుంది సో స్టార్ట్ అయ్యాము మా బాబుతో మా కేర్ టేకర్ ఉంది ఇన్ ద మెయిన్ వైల్లో ఆయన మళ్ళీ ఎందుకు కలవలే ఎందుకు కలవని అంటున్నావు ఎందుకు మెసేజెస్కి అలారీ రెస్పాండ్ అవుతున్నావు ఎందుకు అంత పొగరు చూపిస్తున్నావు అని చెప్పేసి ఈ మాటలు మాట్లాడారు రాజంపేటకు వచ్చేసరికి రాజంపేట టు బాక్రాపేట మధ్యలో ఒక డార్క్ విల్ విలేజో మరి ప్లేసో నాకు ఐడియా లేదు అక్కడ ఆపారనమాట ఆపిన తర్వాత ఆపిన తర్వాత నేను ఎందుకు ఆపారండి అంటే ఎందుకు నువ్వు నాతో సరిగా ఉండట్లేదు ఎందుకు నేను అడిగినవన్నీ చేయట్లేదు అని చెప్పేసి కాన్వర్జేషన్ కన్వర్సేషన్ స్టార్ట్ చేశారు లేదండి నేనైతే ఆ టైప్ కాదు నేను ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను నేనైతే ఆ టైప్ కాదు నేనేంటో నా జాబ్ ఏంటో అన్నట్టు ఉండేదాన్ని అనేసి నేను చెప్పాను నువ్వు నాకు సెక్చువల్లీ కావాలి అనేసి ఆయన చెప్పండి చెప్పండి కనీసం మాట్లాడినివ్వండి ఓకే సో ఆయన సెక్షువల్ సాటిస్ఫాక్షన్ కావాలి నీతో అనేసి అన్నారనమాట లేదు సార్ నేను అవన్నీ చెయ్యను అనేసి చెప్పేసరికి ఆయన నా బాడీ పార్ట్స్ టచ్ చేయడానికి ట్రై చేస్తూ నన్ను ఫోర్స్ చేయడానికి ట్రై చేస్తా ట్రై చేశారు డోర్ ఓపెన్ చేసేలాగా నా జుట్టు పట్టుకొని ఇలా లాగారు రెడ్ ఆఫ్ ద మై హెయిర్ పట్టుకొని లాగారు అనమాట నా రెక్ నా ఫ్రెండ్ సీట్ నేను ఫ్రెండ్ సీట్లో కూర్చున్నాను దగ్గర బెండ్ చేసేసి నా మీదకి వచ్చేసి నేను అరవబోయాను ప్లస్ చేతులు ఇలా పెట్టేసుకున్నాను రెండు చేతులు ఆయన ఒక చేతి ఇలా పట్టుకున్నారు కొట్టారు ఫోర్స్ఫుల్లీ నా ప్యాంట్ అది తీ తీసేసి ఫోర్స్ ఫోర్ ఆన్ టు మీ ఫర్ ద ఫస్ట్ టైం అయిపోయిన తర్వాత నేను భయపడిపోయి నేను వెనక్కి వెళ్ళిపోయాను ఆ మధ్యలో నేను వెనక్కి వెళ్ళిపోయాను ఆ సీట్ మా ఈ మిడిల్ ఆఫ్ ద సీట్ ఉంటుంది కదా దాని నుంచి నేను వెనక్కి వెళ్ళిపోయి నేను వెనక కూర్చున్నా ఆయన డ్రైవ్ చేశారు మా హోమ్కి డ్రైవ్ చేశారు నేను దిగిపోతున్నప్పుడు చెప్పారనమాట చాలా చాలా చేస్తున్నావు ఇక్కడ నుంచి అట్లా చేయొద్దు నువ్వు నా మాటే వినాలి నేను చెప్పినట్టే చేయాలి నీ హస్బెండ్ నన్ను నిన్ను పట్టించుకోడేమో నేను థౌజండ్ టైమ్స్ ఎక్కువ పట్టించుకుంటాను నేను నిన్ను సో నేను చెప్పినట్టే చెయ్యి ఇది ఎవరికి లీక్ చేయొద్దు అని చెప్పేసి ఆ టోన్లో నాతో మాట్లాడారు నేను దిగేశాను ద ఫర్ ద ఫస్ట్ టైం ఆన్ జూలై జులై నైన్త్ నేను కలవడం జరిగింది దాని తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేశారు కలుద్దాం మీట్ అవుదాం అని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ మెసేజెస్ వీడియో కాల్స్ వీడియో కాల్స్ ఆయన కంటిన్యూస్లీ వీడియో కాల్స్ నాతో చేసేవాళ్ళు ఆయన ఏం చేసినా సరే నేను అతనితోనే ఉండాలి అనుకునేవాళ్ళు అనమాట ఈవెన్ తింటున్నా వాళ్ళ పీపుల్స్తో మాట్లాడినా స్నానం చేసిన రెడీ అవుతున్నా నేను అతనితోనే ఉండాలి అని ఒక మరి సాడిజమో ఏమంటారో నాకు తెలీదు తను అలా కోరుకునేవాడు అనమాట ఏమన్నా అంటే నీకు ఒక బాబు ఉన్నాడు నువ్వు అది గుర్తుపెట్టుకో నువ్వు అది మర్చిపోతున్నావు నీకు ఒక బాబు ఉన్నాడు నువ్వు మాత్రమే ఉన్నావు అది మాత్రం గుర్తుపెట్టుకో అనేసి అనేవాడు నిజమే నాకు పేరెంట్స్ లేరు నాకు మమ్మీ డాడీ ఇద్దరూ లేరు మా ఫాదర్ జాబ్ వచ్చింది నాకు నా ఫస్ట్ స్టేషన్ రైల్వే కొడూరులోనే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు కానీ దూరంగా చదువుకుంటున్నాడు వాడు మా హస్బెండ్ వచ్చేసి సాఫ్ట్వేర్ ఆయన దూరంగా ఉంటాడు నాకు నా బాబు నేను మాత్రమే ఉంటాం ఆయనకు అది బాగా ఆసరా అయింది నా గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కున్నారు ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆయన ప్రొసీడ్ అవ్వడం జరిగింది చాలా డామినేషన్ చేసేవాళ్ళు చాలా డామినేటెడ్గా ఉండేవాళ్ళు అనమాట ప్రతి విషయంలోనూ చిరాకు పడ్డం ఇలా ఎందుకండి ఈ టైప్ ఆఫ్ రిలేషన్షిప్ ఈ టైప్ ఆఫ్ ఫోర్స్డ్ రిలేషన్షిప్లో నేను ఎందుకు ఉండాలి అని చెప్పేసి నేను అడిగినప్పుడు నాకు నువ్వు ఇలాగే కావాలి నాకు నువ్వు ఇలాగే ఉండాలి అని చెప్పేసి బెదిరింపులు గట్టి గట్టిగా మాట్లాడడాలు పొగరు చూపించడాలు ఏమన్నా అంటే ఆఫీస్లో ఒక ఎంక్వైరీ వేస్తాను అనేసి అంటారనమాట నువ్వేదో తీసుకున్నావు నువ్వేదో బ్రైట్ చేసావు అని చెప్పేసి వేస్తాను ఎంక్వైరీస్ అనేసి నాకు ఆ రకంగాను ప్లస్ నాకు ఫ్యామిలీ లేదు కాబట్టి ఈ రకంగాను నన్ను భయపెట్టడం జరిగింది సో ఫర్ ద ఫస్ట్ టైం నేను ఆగస్ట్ ఎండింగ్లో నేను నా ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయింది ఈ విషయం నేను అతనికి చెప్పాను అనమాట నాకు ఇలా ప్రెగ్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది ఏం చేయమంటారు అనేసి అన్నాను నువ్వు తీయించేసుకో ఇమీడియట్గా చేసుకో నేను మాట్లాడతాను నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు తిరుపతి కాలేజ్లో నాకు తెలిసిన గైనిక్ ఉంది ఆమెను అడుగుతాను ఆమె నాకు ట్యాబ్లెట్స్ పంపిస్తుంది నేను నీకు ఇస్తాను సో దట్ నువ్వు తీయించేసుకో అనేసి అన్నారు అనమాట లేదండి నేను తీయించుకోను నేను ఉంచుకుంటాను అనేసి చెప్పాను అంటే ఎందుకు ఉంచుకుంటావో అవసరం లేదు నువ్వు తీయించేసుకో తీయించేసుకో అని చెప్పేసి అన్నారు ఫస్ట్లో స్టార్టింగ్లో కామ్గానే అన్నారు లేదండి నేనైతే తీయించుకోను చేశారు కదా నేనైతే తీయించుకోను అనేసి భయపెట్టే ప్రయత్నం చేద్దాం అనుకున్నా సో దట్ అప్పటికైనా సరే వదిలేస్తాడని చెప్పేసి నేను భయపెట్టే చేద్దాం అనుకుని ఈ ప్రెగ్నెన్సీ నేనైతే తీయించుకోను అనేసి అన్నానమాట ఒక టూ డేస్ అలాగే అడిగారు బాగా ఒకరోజు నైట్ మా ఇంటికి వచ్చి ఎందుకు తీయించుకోవు అని చెప్పేసి నన్ను కొట్టారు నువ్వు ఎందుకు తీయించుకోని అంటున్నావు అంటే కార్లో తీసుకెళ్ళడం మానేసి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చారు కార్ పార్క్ చేసి ఎందుకు తీయించుకోని అంటున్నావు అని చెప్పేసి మా బాబు నిద్రపోతున్నాడు అప్పుడు నన్ను కొట్టారనమాట ఎందుకు తీయించుకోని అంటున్నావు అనేసి లేదండి నేను తీయించుకోను మీరే కదా చేశారు సో నేను తీయించుకోను సమాధానం చెప్పండి అంటే సరే మీ హస్బెండ్కి డివోర్స్ ఇచ్చేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ప్రస్తుతానికైతే తీయించుకో అని చెప్పేసి నార్మల్గా అష్యూరెన్స్ ఇచ్చినట్టు చెప్పారు సో నీ హస్బెండ్తో నువ్వు డివోర్స్ తీసుకున్న తర్వాత నేను నిన్ను పెళ్ళి చేసుకుంటానంటే అవసరం లేదు అని చెప్పేసి నేను ఫర్ ద ఫస్ట్ టైం నేను అబౌట్ చేయించుకున్నాను అది కూడా అతనే ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చారు వాళ్ళ ఫ్రెండ్ తిరుపతి ఫ్రెండ్ ఎవరో ఇచ్చారంట గైనిక్ సమ్ సమ్మన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇస్తే ఫర్ ద ఫస్ట్ టైం అబౌట్ చేయించుకున్నాను నేను